చిన్న వయసులోనే గుండెపోటు ఇప్పుడు ప్రతి ఒక్కరిని ఇదే భయపెడుతోంది. ముఖ్యంగా కోవిడ్ తర్వాత ఇలాంటి కేసులు భారీగా పెరిగాయి. తాజాగా 2 రోజుల వ్యవధిలోనే హైదరాబాద్లో ఇద్దరు యువకులు హార్ట్ అటాక్తో మరణించారు. నిన్న రాత్రి ఎస్ఓటీ కానిస్టేబుల్ గుండెపోటు ఘటన మరవకముందే ఇవాళ సాఫ్ట్వేర్ ఉద్యోగి విష్ణు కూడా హార్ట్ అటాక్తో మరణించాడు. దీంతో హైదరాబాద్ ఎస్ఆర్ నగర్లో విషాదం చోటు చేసుకుంది. నిన్న సెలవు రోజు కావడంతో తన బంధువుకు చెందిన రెడీమేడ్ బట్టల షాప్లో కూర్చున్నాడు. గుండెలో నొప్పి రావడంతో దాన్ని తట్టుకోలేక విష్ణు ఉన్న చోటే కుప్పకూలిపోయాడు. 2 రోజుల్లో ఇద్దరు యువకులు గుండెపోటుకు బలైపోయారు. అయితే గుండెపోటు రాకుండా ఉండడానికి ఆరోగ్యకరమైన జీవనశైలిని పాటించాలని డాక్టర్లు సలహా ఇస్తున్నారు. క్రమం తప్పకుండా వ్యాయామం చేయాలి, సమతుల్య ఆహారం తీసుకోవాలి, ధూమపానం, మద్యపానం మానేయాలంటూ డాక్టర్లు హెచ్చరిస్తున్నారు. ఒత్తిడిని తగ్గించుకోవాలని, క్రమం తప్పకుండా గుండెకు సంబంధించిన పరీక్షలు చేయించుకోవాలని డాక్టర్లు సూచిస్తున్నారు. మరోవైపు అలర్జీలు చాలా మందిలో చిన్న సమస్యలుగా కనిపించినా కొంతమందిలో అవి ప్రాణాలకు ప్రమాదకరంగా మారవచ్చు అంటున్నారు డాక్టర్లు. ముఖ్యంగా గుండె సమస్యలు ఉన్నవారు అలర్జీ పట్ల జాగ్రత్తగా ఉండాలని వారు సూచిస్తున్నారు. ఇక అలర్జీ పట్ల తమ శరీరం ఎలా స్పందిస్తుందో కూడా ముందుగానే పరీక్షలు చేయించుకోవడం మంచిదని డాక్టర్స్ సలహా ఇస్తున్నారు. అలాగే అత్యవసర పరిస్థితుల్లో ఉపయోగించే మందులు దగ్గర ఉంచుకోవడం చాలా ఉత్తమమని డాక్టర్లు హెచ్చరిస్తున్నారు. కోవిడ్ రావడం, కోవిడ్ తర్వాత ప్రతి ఒక్కరి ఆరోగ్య విషయంలో కావచ్చు, అలాగే జీవనశైలిలో కావచ్చు చాలా విధంగా మార్పులు వచ్చాయి. కొంతమంది ఆరోగ్యకరమైనటువంటి జీవనశైలిని పాటిస్తుంటే మరికొంతమంది ఏమో అదేవిధంగా కోవిడ్కు ముందు ఉన్నటువంటి లైఫ్ స్టైల్ని పాటిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో మనం చూస్తున్నాం ఇటీవల కాలంలో గుండెపోటు అనేది ఎక్కువగా మారిపోతుంది. చిన్న పిల్లలకి కూడా ఈ సమస్య అనేది అధికమవుతుంది.